ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రభుత్వ మెడికల్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తూ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో స్థానిక శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ కి విజ్ఞప్తి చేస్తూ వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో కార్మిక నాయకులు శనిగల శ్రీనివాస్, వైనల రవి, ఐలమ్మ, నర్మదా, శేఖర్, ప్రవీణ్, ఎలక రాంబాబు, శ్యామల, లలిత, మల్లమ్మ, సిహెచ్ రాజేశ్వరి, హసీనా, రాజేందర్, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
సెక్యూరిటీ గార్డ్స్, పేషెంట్ కేర్స్ గత కొన్ని సంవత్సరాల నుంచి చట్టబద్ధ హక్కులు లేక, కనీస సంక్షేమ సౌకర్యాలు లేక పనులు నిర్వహిస్తూ ఉన్నారు. రోజు రోజుకి పని భారం అనేది పెరుగుతూ ఉంది. అవుట్ పేషెంట్ సంబంధించినటువంటి రోజు ఓబీ పెరుగుతూ ఉంది. అదేవిధంగా పెరుగుతున్నటువంటి జనాభాకు తగ్గట్టుగా హాస్పిటల్ అభివృద్ధి కూడా జరిగేటువంటి క్రమంలో కార్మికుల సంఖ్య తగ్గిపోయి పనిభారం అనేది పెరిగేటువంటి అవకాశం ఎక్కువ కనబడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ సమస్య నుంచి బయటపడాలని, రిక్రూట్మెంట్ చేయాలని, అదేవిధంగా ఏదైతే ఇక్కడ పనిచేస్తున్నారో కాంట్రాక్ట్ కార్మికులు వాళ్లకు సంబంధించినటువంటి వారం వారం చట్టబద్ధంగా ఒక వారం అయితే ఇంకొక వారం షిఫ్ట్ చేంజ్ అయ్యేటువంటి పాత పద్ధతి ఉంది. పాత పద్ధతి కాకుండా కొత్తగా నెల నెల మరి పని చేయాలి అనేటువంటి దాని మీద మరి ప్రిన్సిపల్ మేడం గారు మరి కార్మికుల మీద ఒత్తిడి చేసేటువంటి ప్రక్రియను తగ్గించాలనేటువంటి ఉద్దేశంతో, అదేవిధంగా స్కావెంజర్లు మొత్తం గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతం రామగుండం ప్రాంతంలో స్కావెంజర్ పనులు సపరేట్ కార్మికులు పనిచేసేటువంటి సాంప్రదాయం ఇక్కడ కొనసాగుతూ ఉంది. అది మరి చట్టంలో లేదు, జీవోలో లేదు అనేటువంటి ఉద్దేశంతో మరి ఖచ్చితంగా కాంట్రాక్ట్ కార్మికులే చేయాలి అనేటువంటి దాని మీద కూడా స్కావెంజర్ చేసే పని కూడా శానిటేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో చేయించేటువంటి మరి ఆ దురుద్దేశం మరి ఇక్కడ ప్రిన్సిపల్ మేడం అవలంబిస్తున్నటువంటి విధానాలకు మరి స్థానికంగా ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు మరి ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి ఇలా కార్మికుల పక్షాన ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఇలా మెమోరాండం ఇచ్చేసి సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని, ఒక మీటింగ్ ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్దేశంతో మరి స్థానిక శాసనసభ్యులు గౌరవ మరి ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇచ్చి మా సమస్యలను మరి విన్నవించడం అనేది జరిగింది. వెంటనే దీనికి సంబంధించినటువంటి కాంట్రాక్టరు అదేవిధంగా ప్రిన్సిపల్ మేడం కూడా స్పందించి మరి వారం వారం డ్యూటీలు చేంజ్ చేసి అదేవిధంగా పాత పద్ధతులు ఏదైతే కొనసాగుతా ఉందో ఆ పాత పద్ధతుల్ని నడిపించేటువంటి విధంగా వాళ్ళు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు దిగాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.